మరి గౌరవ కౌన్సిలర్స్, మరి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, మరి ఏఈ కాకూరు వేణుగోపాల్ గారు, నాగేశ్వర శివకుమార్ సార్ గారు, మరి
ఆయన కాదు, ఇప్పుడు ఆమె ఓనరు. ఆమె ఓనర్, ఆయన కాదు.
ఆయన పేరు పోయింది, ఆమె పేరు చెప్పాలి.
సంవత్సరాలల్లా వాళ్ళు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే ఎలక్షన్స్ వస్తే లిస్ట్ తీసుకొని తిరుగుతారు, మీకు ఇండ్లు ఇస్తాము, మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము అని చెప్పి తిరుగుతారు. కానీ ఏనాడు కూడా ఒక ఇల్లు ఇచ్చిందా దాకానే లేదు మన కాన్స్టిట్యుయెన్సీ. ఈరోజు మా ఇందిరమ్మ ఇండ్లు ప్రొసీడింగ్స్ వచ్చినాయి. మూడు వేల ఐదు వందల మందికి మన నియోజకవర్గంలో ఇండ్లు శాంక్షన్ అయినాయి. మళ్ళా సిక్స్ మంత్స్ కాగానే మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అవుతాయి. మనకి ఆ నెక్స్ట్ విడతల శాంక్షన్ అయితే దాదాపు జడ్చర్ల కాన్స్టిట్యుయెన్సీ మ్యాక్సిమం ఇండ్లు లేని వాళ్ళకి కూడా ఇండ్లు వచ్చేస్తాయి. ఆ పార్టీలకు అతీతంగా మేము ఎక్కడ కానీ ఏ పార్టీ అనేది కూడా చూడలేదు. ఇండ్లు ఉందా లేదా అనేది చూస్తాం. ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇచ్చినాము. ఇంకా కొంతమందికి నేమ్స్ ఎవరైతే రాలేదో మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా నెక్స్ట్ లిస్ట్లో మీకు కూడా ఇస్తాము అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు కాన్స్టిట్యున్సీ వైజ్గా సార్ మూడు వేల ఐదు వందలు.
ఇది ప్రజెంటేషన్ ఇచ్చారా? ఎక్కడైనా కానీ నేషనల్ హైవేస్ వాళ్ళు రోడ్ వైడనింగ్ అని ఏదైనా ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇమీడియట్గా వాళ్ళకి కాంపన్సేషన్ ఇస్తారు. మళ్ళీ ఎందుకు కాంపన్సేషన్ ఇవ్వలేదు, ఎందుకు దాని గురించి కొట్లాడలేదు? ఇప్పుడు నేను వాళ్ళతో నేషనల్ హైవే మాట్ ఆయనతో మాట్లాడడం జరిగింది. నేను ఆయనకు చెప్పినాను కాంపన్సేషన్ ఇవ్వలేదు, ఖచ్చితంగా వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వాలి. ఈ మాట నేను ఎలక్షన్స్ ముందు కూడా మాట్లాడాను. ఎలక్షన్స్ ముందు కూడా నేను ఇదే మాట మాట్లాడాను. ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళతో ఖచ్చితంగా వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వాల్సిందే, దానికి వాళ్ళకి మేము ఇవ్వమనేది మాత్రం కుదరదు, అది ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వాల్సిందే. దానికోసం నేను కొట్లాడుతున్నాను, అది ఖచ్చితంగా వాళ్ళకి కాంపన్సేషన్ ఇప్పిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా కొన్ని మెజర్మెంట్స్ కూడా సరిగ్గా తీసుకోలేదు.
నిజంగా గుండె మీద చేసుకొని లక్ష్మారెడ్డిని చెప్పమని చెప్పు. ఆయన కొన్ని నిన్ను ఆయన కార్యకర్తల కోసంలే డిజైన్ మార్చిందా మార్చలేదు? ఒక్క కార్యకర్త ఆయన కోసం డిజైన్ మార్చిందనుకో, ఈరోజు వీళ్ళు మళ్ళీ అఖిలపక్ష మీటింగ్ పెడుతున్నారు. అక్కడ పోయి స్ట్రేట్ ఎందుకు లేదు రోడ్డు, ఎవరిల్లు అడ్డం వస్తే ఆ రోడ్ అంతా చేంజ్ చేస్తారు. ఒక పక్కనేమో ఎక్కువ కొట్టేసినారు రోడ్డు వైడనింగ్లో, ఒక పక్కనేమో తక్కువ కొట్టేసినారు. ఇది ఏంది న్యాయం అని చెప్పి నేను అడుగుతున్నాను. అందుకే అఖిలపక్ష మీటింగ్ మీరు పెట్టుకున్నప్పుడు మీరు ఒకసారి మీరు గుండెల మీద చేసుకొని పెట్టుకోండి, ఎవరి కోసము ఎవరి ఇల్లు అడ్డం ఉంది వాళ్ళ ఇల్లు పోవద్దని చెప్పేసి మీరు రోడ్ వైడనింగ్ పక్కకు జరిపినారు. మొత్తం అలైన్మెంట్ ఎందుకు చేంజ్ చేసినారు? ఆ రోజు అలైన్మెంట్ చేంజ్ చేసినప్పుడు ఈ అసమర్థ ఎమ్మెల్యేకి ఏం ఆలోచించినాడు, ఏం చేసినాడు, అసలు అవగాహన ఉందా ఆయనకి? భూములు ప్లాటింగ్ తప్ప ఆయనకి వేరే అవగాహననే లేదు. ఎక్కడ భూములు చేసుకోవాలి, అసైన్డ్ భూములు ఎక్కడ ఎన్ఓసీలు తెచ్చుకోవాలి, ఎక్కడ దేవుని భూములలో ఎన్ఓసీలు తెచ్చుకోవాలి అనేది తప్ప రోడ్లు ఎట్లా తీసుకురావాలి, కాన్స్టిట్యున్సీని ఎట్లా డెవలప్ చేయాలి, కాన్స్టిట్యున్సీకి ఏమేమి తీసుకోవాలి అనేది అవగాహన ఉన్నది ఆయనకి? ఒకవేళ ఆయనకు ఉండి ఉండుంటే ఎట్లయితే రోడ్డు రోడ్డు మొత్తం అలైన్మెంట్ చేంజ్ చేసిండో ఆయన కార్యకర్తల కోసము, ఆ రోజే ఈ అలైన్మెంట్ ఎందుకు చేంజ్ చేయలేదు అని నేను ప్రశ్నిస్తున్నాను.